హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ నారాయణ. ఈరోజైతే తమిళనాడు Kanchipuram వచ్చాము. టెంపుల్స్కి వెళ్ళాలి అని అందరు అక్కడైతే చాలా టెంపుల్ ఉన్నాయట. మొత్తం మీద ఇక టెంపుల్స్ ఓ హండ్రెడ్ పైన ఉన్నాయంటున్నారు. అయితే మేము చూడాలని వెళ్దాం అనుకొని ఫస్ట్ టైం వచ్చేసి ఈ గుడికి వచ్చాము. ఈ గుడి వచ్చేసి పెరుమాళ్ళ అట. అయితే మనకు ఐడియా లేదు, మనకు పెరుమాళ్ళ అంటే మనకు తెలియదు కదా. సరే ఏది ఏమైనా చూద్దాము అని వచ్చాము టెంపుల్స్. ఇక ఈ టెంపుల్కి వచ్చాము. చాలా అపురూపంగా అద్భుతంగా కట్టారు. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ వచ్చేసి ఇక అంతా కూడా రాయితో కట్టారు. రాయితో ఎంతో అందంగా అపురూపంగా అప్పట్లో ఆ రాజులు కట్టించారట. అంటే సుమారుగా వందల సంవత్సరాలే అయినాయి అంటున్నారు. అదేదో రాజు పేరు కూడా చెప్పారు, మనకు అంత గుర్తుగా లేదు ఆ సమయానికి. మన శ్రీకృష్ణదేవరాయలు మాత్రము కొన్ని దేవాలయాలకు గాలి ముందు ముఖద్వారం దగ్గర ఉన్న టెంపుల్కి ముఖద్వారం పైన గా గాలిగోపురం అనేది అంటాం కదా మనం ఇక్కడ, అది కట్టించారని అంటారు. మరి ఇక ఇది వచ్చేసి బయట ప్రాంతం, గుడికి తిరుమల గుడికి ముందున్న ప్రాంతం. గుడికి ముందుగానే ఇక్కడ ఈ కోనేరు ఉంది. ఈ కోనేరు చాలా అందంగా ఉంది. అయితే గతంలో ఫుల్ వాటర్ ఉండేది అంటున్నారు. ఇప్పుడు వర్షాలు లేక వర్షాలు లేక ఆ ప్రాబ్లం వలన నీళ్లు లేకపోవడం అవుతుందని తెలియజేస్తున్నారు. అయితే పండుగ సందర్భంలో ఈ కోనేరును క్లీన్ చేసి వాటర్ నింపేవారట. భక్తులు ఇక్కడ స్నానాలు చేసుకొని గుడికి వెళ్ళేవారట దర్శనం చేసుకోవడానికి. ఈ చుట్టూ బయట ఉన్న ప్రాంతం ఇది, కాంపౌండ్ ఇది మొత్తం కూడా పారిగోడ. మేము ఉదయాన్నే వచ్చాము. భక్తులు మాత్రం ఇప్పుడిప్పుడే మొదలయ్యారు, వస్తున్నారు. మేమైతే ఉదయాన్నే ఏడు గంటలకల్లా వచ్చేసాము. చూడండి ముందు ఎంత బాగుందో, అంతా కూడా రాయితోనే అప్పట్లో మరి వందల సంవత్సరాల క్రితమే కట్టించారట.
అయితే మనకు ఇక్కడ తెలుగు వాళ్ళకు తెలియదు కావచ్చు, మనకు కూడా నాకు కూడా తెలియదు పెరుమాళ్ళ అనేది.
చూడు ఎంత బాగా అభిరు చాలా చాలా అందంగా ఉంది.
మరి వాళ్ళకైతే తమిళ వారికి తెలియవచ్చు. మనమైతే చూడాలని వచ్చాము.
ముందు ఉన్న ప్లేస్ అదంతా కూడా ఇప్పుడు లోపలికి ఎంటర్ అవుతున్నాం.
ఇది ముందు ఆ బ్లాక్ కలర్గా ఉన్నది అప్పట్లో ఫస్ట్ కట్టింది ఇదట. ఆ తర్వాత ఇదిగో వెనకాల ఉన్నది ధ్వజారం అనేది తర్వాత కట్టినారని అంటున్నారు. అది ఆ ధ్వజారం వచ్చేసి మనం ధ్వజారమే అంటాం కదా ఇక్కడ. అది ఈ నల్లగా ఉన్నది మాత్రం ఫస్ట్లో కట్టిందట అది ఆ ధ్వజస్థలం, ఆ స్థలం వరకు. ఇది మండపం వచ్చేసి కళ్యాణ మండపం అట. ఆ చుట్టూ ఉన్న ప్రాంగణం అది అంతా కూడా. అంటే ఈ చుట్టూ గుడి చుట్టూ తిరిగేవారట. ఆ పండుగ సందర్భంలో ఇంకా ఫుల్గా జనాభా బాగా ఉండేవారు ఉంటారట. అది ఇక్కడ వచ్చేసి ఆ టెంపుల్కి సంబంధించిన వివరాలంతా కూడా. ఇక లోపల దేవత దగ్గరికి వెళ్దాం. ఇక్కడ వచ్చేసి ఇదిగో మొత్తం కూడా టెంపుల్స్ ఎక్కడెక్కడ ఉండేటి, ఏ టైంలో గుడులు ఓపెనింగ్ ఇవన్నీ కూడా ఇగో దీని మీద రాసినారు. ఇది లోపట, ఈ గుడి లోపట ఇదంతా కూడా. అది ఆమె దేవత. అక్కడికి వెళ్ళాక తీయొద్దన్నారు కదా ఆమె.